తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
ఢిల్లీలో Congress ఎలక్షన్ కమిటీ సమావేశం జరిగింది. తెలంగాణతో పాటు 8 రాష్ట్రాల్లో 50 లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసింది సీఈసీ. తెలంగాణలో 6 పార్లమెంట్ నియోజకవర్గాలపై చర్చ జరిగితే 5 నియోజకవర్గాల్లో అభ్యర్థుల పేర్లపై క్లారిటీకి వచ్చినట్టు తెలుస్తుంది. రేపు ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి చారి ఫోన్లో అందిస్తారు. Chari,
Telangana parliament ఎన్నికలకు సంబంధించి అభ్యర్థుల ఎంపికకు సంబంధించినటువంటి ప్రక్రియ రోజు సెంట్రల్ ఎలక్షన్ కమిటీలో సుదీర్ఘమైనటువంటి చర్చ జరిగింది. సుమారు 6 నియోజకవర్గాల అభ్యర్థి ఎంపిక మీద చర్చ జరిగింది. 5 నియోజకవర్గాల్లో అభ్యర్థుల ఎంపికను దాదాపు ఖరారు చేసింది. దీనికి సంబంధించి రేపు అధికారిక ప్రకటన వచ్చేటువంటి అవకాశం ఉంది. మనకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం చేవెళ్ల నుంచి రంజిత్ రెడ్డి పేరు దాదాపు ఖరారైంది. మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి సునీతా మహేందర్ రెడ్డి పేరు, అలాగే నాగర్ కర్నూలు నుంచి మల్లు రవి పేరును, పెద్దపల్లి నుంచి గడ్డం వంశీ పేరును ఖరారు చేస్తూ సిఈసి ఖరారు చేసినట్టు తెలుస్తుంది మనకున్నటువంటి సమాచారం ప్రకారం. ఇక ఆదిలాబాద్ పార్లమెంటుకు సంబంధించినటువంటి సీటును ఆదివాసీలకు కేటాయించాలని నిర్ణయించింది. అక్కడ రిమ్స్ హాస్పిటల్లో వైద్యురాలుగా పనిచేసినటువంటి సుమలత పేరును సిఈసి పరిశీలించింది. సుమలత పేరు దాదాపు ఖరారైనట్టే సమాచారం ఉంది. రేపు వైద్యురాలిగా ఉన్నటువంటి, ప్రభుత్వ వైద్యురాలిగా ఉన్నటువంటి సుమలత ఉద్యోగానికి రాజీనామా చేసి Congress పార్టీలో చేరబోతున్నారు. Congress పార్టీలో చేరిన తర్వాత ఆమె పేరుని అధికారికంగా ప్రకటించేటువంటి అవకాశం అయితే ఉంది. ఓవరాల్ గా 3 విడతలుగా అభ్యర్థుల జాబితాను ప్రకటించాలని Congress పార్టీ భావించినట్టు తెలుస్తుంది. అన్ని విడతల్లో వచ్చినటువంటి మొదటి విడత, రెండో విడత వచ్చినటువంటి జాబితాను కనుక చూస్తే పార్టీ కోసం పనిచేసినటువంటి వాళ్ళ పేర్లతో పాటుగా కొత్తగా పార్టీలో చేరినటువంటి వాళ్ళు బలమైనటువంటి అభ్యర్థులు అనేటువంటి ఇండికేషన్ ఇచ్చేటువంటి ప్రయత్నంలో Congress పార్టీ ఉంది. దాంట్లో భాగంగానే రేపు 5 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థులను ప్రకటించేటువంటి అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఇచ్చినటువంటి జాబితా Congress పార్టీకి కొంత బలమైనటువంటి అభ్యర్థులు ఉన్నారనేటువంటి ఇండికేషన్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేసింది. మిగతా అభ్యర్థులకు సంబంధించినటువంటి కసరత్తుని రాష్ట్ర స్థాయిలో పూర్తి చేసింది. కాకపోతే సిఈసి పూర్తి స్థాయిలో చర్చించిన తర్వాత అభ్యర్థుల జాబితాను ప్రకటించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి 2 రోజుల్లో మరోసారి సిఈసి సమావేశం కాబోతుంది. పూర్తి స్థాయి జాబితా 2 రోజుల తర్వాత వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ రోజు జరిగినటువంటి సిఈసి సమావేశంలో 5 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల ఎంపికను పూర్తి చేసినట్టు తెలుస్తుంది. కాబట్టి ఈ 5 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల జాబితాను రేపు విడుదల చేసేటువంటి అవకాశం ఉంది.
right, thanks for the updates Chari.